దేవుని బిడ్డలారా, ఈ దినము కీర్తనలు 50:23 వచనాన్ని ధ్యానిద్దాం. స్తుతియాగం అర్పించువాడు నన్ను మహిమపరచుచున్నాడు, నేను వానికి దేవుని రక్షణ కనుపరచునట్లు వాడు మార్గము సిద్ధపరచుకొనెను. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, ఎవరైతే దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటారో, ఎవరైతే దేవుణ్ణి మహిమపరుస్తూ ఉంటారో, స్తుతియాగం అర్పిస్తారో వారు దేవుని మహిమపరుస్తూ ఉన్నారు, దేవుని ఘనపరుస్తూ ఉన్నారు, దేవుని నామాన్ని వారు హెచ్చిస్తూ ఉన్నారు. అంతేకాకుండా స్తుతించుట ద్వారా ఇక్కడ గొప్ప కార్యము జరుగుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. నేను వానికి దేవుని రక్షణ కనుపరచునట్లు వాడు మార్గము సిద్ధపరచుకొనెను. దేవుని బిడ్డలారా, దేవుని స్తుతిస్తూ ఉన్నప్పుడు, దేవుని మహిమపరుస్తున్నప్పుడు వాక్యం సెలవిస్తూ ఉంది, దేవుని రక్షణ కనుపరచునట్లు వాడు మార్గము సిద్ధపరచుకొనెను. అంటే దేవుడిస్తున్న రక్షణ అతని జీవితంలో కనబడును, దేవుడిస్తున్న సమాధానం అతని జీవితంలో కనబడును. ఒక మార్గమును సిద్ధమవుతా ఉంది. మార్గము స్తుతించు వాని నుండి దేవుని దగ్గరికి మార్గము సిద్ధపరచుకుంటూ ఉన్నాడు. ఆ మార్గము గుండానే అతనికి రక్షణ, అతనికి సమాధానం, అతనికి ఆశీర్వాదం వస్తూ ఉన్నది. దేవుని బిడ్డలారా, కాబట్టి స్తుతించుట ద్వారా మనకు విడుదల, విమోచన, రక్షణ, ఆశీర్వాదం కలుగునని ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకుంటూ ఉన్నాం. పౌలు శీలలు చెరసాలలో ఉండి దెబ్బలు తిని ఆ మంటల్లో కూడా, ఆ వేదన బాధల్లో కూడా వారు దేవుని స్తుతిస్తూ ఉన్నప్పుడు చెరసాల బద్దలైపోయి వారి చేతుల కాలకున్న బోండలు తెగిపోయి దేవుని బిడ్డలారా, మరి వారు విమోచింపబడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. తద్వారా ఆ కార్యము ద్వారా ఆ సైనాధిపతి వారి కుటుంబం రక్షింపబడినట్టు మనం చూస్తూ ఉన్నాం. స్తుతి చేయు కార్యాన్ని మనం చూస్తాం. కాబట్టి దేవుని స్తుతించడం మర్చిపోకూడదు, దేవుని మహిమపరచడం మర్చిపోకూడదు. మనమందరము దేవునికి స్తుతియాగం అర్పించుదుముగాక. Amen, amen, amen.